ఫౌండర్స్ అందరికీ శుభ మధ్యాహ్నం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఒక మంచి విషయం తెలుసుకుందాం. జీవితం, కాలం రెండు గొప్ప గురువులు. మరి కాలాన్ని ఎలా ఉపయోగించాలో జీవితం చెబుతుంది, జీవితం ఎంత విలువైనదో కాలం చెబుతుంది. మరి ఈ జీవితం అనే ప్రయాణంలో భయపడి ఆగిపోయిన వాడి కంటే ప్రయత్నిస్తూ ఓడిపోయిన వాడు గొప్పవాడు. ఓడిన తన ప్రయత్నం ఆపడు కనుక. ఇక్కడ ఫౌండర్స్ చాలామంది మరి ఉన్న జీవితంలో ఇంకా చాలే ఇంతే అని వదిలేస్తూ ఉంటారు. కానీ మీరు కొత్త ప్రయత్నాలు ఏదో చా చేస్తూ అందులో భాగంగా మన Onpassive అనే అద్భుతాన్ని సాధించుకోవడం గొప్ప అన్నమాట. కాబట్టి మీరందరూ నిజంగా అదృష్టవంతులు. ఓకే, మన కంపెనీ గ్లోబల్గా ప్రజల్లోకి మొదటి అడుగుతో మన భారతదేశం ఒక గొప్ప ప్రకంపనకు, ఆశ్చర్యానికి గురయ్యి మన భారతమాత సంతోషపడే రోజు దగ్గరికి వచ్చింది. అది తెలిసిన రోజు నుంచి మన Onpassive పట్ల, యాస్ గారి పట్ల, మన ఇండియా Onpassive కంపెనీలో భాగమైన ఎనిమిది లక్షల మనుష్యుల పట్ల ఈ సృష్టిలో మానవ మనుగడ అలానే జీవరాశి ఎంతవరకు ఉన్నాయో అంతవరకు మన Onpassive కౌండరీ ఫౌండర్స్ పట్ల అలాగే ఉంటుంది. మరి ఫౌండర్స్ జీవకోటి పట్ల సానుకూలత కలిగి ఉంటారో ఈ నేలపై ఎక్కడికి వెళ్ళినా గొప్ప గౌరవాలు హండ్రెడ్ పర్సెంట్కు థౌజండ్ పర్సెంట్ అనేది ఆ దైవం కల్పిస్తాడు. మరి అందరూ బాగుండాలి, అందులో మనం తప్పకుండా ఉండాలి. మన నేచర్కి అలాగే దైవానికి ఎల్లవేళలా ఫౌండర్స్ రుణపడి ఉండాలి. మరి భారతదేశ వ్యక్తులు Onpassive కంపెనీలో భాగమైన ఎనిమిది లక్షల మంది కన్నా ఎక్కువ ఫౌండర్స్ ఉండడం అదృష్టం. ఇక్కడ మన ఏ కంపెనీ నమ్మిన వాళ్ళకి ఎక్కువ ఆదాయం, నమ్మకుండా ప్యాకేజ్ కొనుక్కోకుండా వచ్చినప్పుడు చూద్దాంలే అని దిక్కులు చూసే వాళ్ళకి తక్కువ ఆదాయం ఉండబోతుంది. మరి వరద వచ్చినప్పుడు పనికిరాని చెత్త క్లీన్ అయినట్టు కంపెనీపై ఎవరైతే అసత్య ఆరోపణలు చేసిన వారు కంపెనీ లాంచ్ అయిన తర్వాత మాయదారి సంత అంతా మట్టి కొట్టుకొని పోతారు. పిల్లల్ని కనడం చాలా ఈజీ, కానీ పెంచి పోషించడం అంత ఈజీ కాదన్నట్టు మన కంపెనీ మల్టిపుల్ ఐడి ఉన్న వాళ్లకు దాన్ని ఎలా నిర్వహించాలో తెలియక అసలు కష్టాలు ప్రారంభమవుతాయి. మరి ప్రభుత్వ గణాంకాల ప్రకారం ఇప్పటి వరకు కొన్ని సైబర్ దాడులను చూశారు. ఇక ముందు చాలా రకాల సైబర్ నేరాలు జరుగుతాయి. వాటిని ఎదుర్కోవడానికి లేదా తప్పించుకోవడానికి ఫౌండర్స్ మీరందరూ సిద్ధంగా ఉండండి, నేర్చుకుంటూ ఉండండి, అవగాహన పెంచుకుంటూ ఉండండి. మీలో కొందరు ఇప్పటికే కొన్ని రకాల వ్యసనాలకు బానిసై వాళ్ళు మారాలి. అంటే బానిసగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మారాలి. లేదంటే మన Onpassive ద్వారా వచ్చే సంపదను మీరు సంతోషంగా అనుభవించలేరు. మరి ఇప్పటి వరకు కంపెనీలో వచ్చింది వరద కాదు బురద అన్న నోళ్ళే ఖచ్చితంగా ప్రచారకర్తలుగా అందరికంటే ముందుంటారు ఆన్పాసివ్ గొప్పదని. కాబట్టి ఇవన్నీ జరిగే అవకాశం ఉంది ఫౌండర్స్. మరి అప్డేట్స్ మనం ఎదురు చూస్తూ ఉన్నట్లు ఉదయం నుంచి సైటు వర్క్ చేయలేదు అంటే బ్యాక్ ఎండ్లో అప్డేషన్లు కొనసాగుతున్నాయి. ఫైనల్గా మరి ఏదో ఒక మంచి విషయం మరి ఓపెన్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. ఇక్కడ ఏ లీడర్కు అసలైన విషయం ఏం జరుగుతుంది, ఎప్పుడు వస్తుంది అనేది నిజం చెప్పుకోవాలంటే తెలియదు. ఇక్కడ యాసరు గత కొన్ని నెలల నుంచి చాలా గోప్యంగా విషయాలనేది మరి ఉంచుతున్నాడు. రీసెంట్గా ఆయన మీటింగ్లో కూడా వచ్చేటప్పుడు అనూహ్యంగా వస్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఫౌండర్స్ మనం కోరుకున్నట్టు డైరెక్ట్ అప్డేట్స్ అనేటి ఇప్పుడా అప్పుడా అనేది క్లియర్గా ఎవరికి తెలియదు. కాబట్టి మనం మ్యాక్సిమం మరి దగ్గరలో రాబోతుంది అని హోప్తో ఖచ్చితంగా ఉండాల్సి ఉంది. ఇంకా రీసెంట్గా చాలామంది అయితే కాల్ చేయడం జరుగుతుంది. ఏమని, అప్లైనర్లే కొందరు, అందరినీ కాదు కొందరు, మరి ఇప్పట్లో రాదు, మీ ఐడీలు అమ్ముతారా అని అడుగుతున్నట్టు సమాచారం కింద తెలియని వాళ్ళతో. అంటే ఇక్కడ కింద తెలియని వాళ్ళు ఆలోచించాలి, మరి ఇప్పట్లో రానప్పుడు మీరు అమ్ముతారా అని వాళ్ళు మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు? దయచేసి కొంచెం ఆలోచించండి. కొంచెం పరిస్థితిని ఎవరినైనా కొ తెలుసుకొని అడ్జస్ట్ చేసుకోండి, అంతే తప్ప వాళ్ళు రాదంటేనే రాకపోవడం ఆగదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇలా చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళు అమాయక ఫౌండర్స్ నుంచి ఎందుకు మరి ఫౌండర్షిప్ అనేది ఆశిస్తున్నారు, ఎందుకు వాళ్ళ నుంచి లాక్కోవాలని ప్రయత్నిస్తున్నారు? నాకైతే అర్థం కావట్లేదు. ఏం మీకున్నట్టు సరిపోవా? ఇంకా మీ బంధువులకు మీ ఫ్రెండ్స్కు అమాయక ఫౌండర్లకి లాక్కొని వాళ్ళ కట్టపెట్టడం ఎంతవరకు ఇది మరి నిజం? మరి ఎంతవరకు మీ మనసులో ఒప్పుకుంటున్నాయి? వాళ్ళ జీవితాన్ని లాక్కొని ఫ్యూచర్లో మీరు సంతోషంగా ఉండగలరా? నిజంగా ఫౌండర్స్ కొందరు చెప్తుంటే చాలా బాధేస్తూ ఉంది. ఏం సార్ మా అప్లైనరు ఇప్పట్లో రాదు, మీ ఐడీలు అమ్ముతారా అని వాళ్ళే అడుగుతున్నారు. నేను ఒకటే చెప్పాను వాళ్ళకు, ఏంటంటే అసలు రానప్పుడు వాళ్ళు మిమ్మల్ని అమ్ముతారా అని ఎట్లా అడుగుతారు? దయచేసి ఇలాంటివి అమ్మొద్దు, వెయిట్ చేయండి, మీకు ఖచ్చితంగా మంచి లైఫ్ ఉండబోతుందని చెప్పడం జరిగింది. కాబట్టి ఫైనల్గా ఏంటంటే కంపెనీ అదృష్టం కొద్దీ మన ముందుకు రాబోతుంది. అందరూ ధైర్యంగా ఉండండి. అందరూ భవిష్యత్ కాలంలో పూర్తిగా గొప్ప విలువైన వ్యక్తులుగా మారబోతున్నారు. ఆల్ the best founders ప్రతి ఒక్కరికి. మరి we are in it to win it. Jai OnPassive, Jai Ash Mufareh sir.